హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇది ఏంటి అనుకుంటున్నారా? సోప్ బేస్ అండి. ఇది మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. ఈ సోప్ బేస్ మనం ఉపయోగించి ఎన్నో రకాల సోప్స్ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా ఈజీగా, ఎలాంటి కెమికల్స్ లేకుండా. అది ఎలా చేయాలో ఇప్పుడు చూపిస్తాను. ఈరోజు నేను చేసే సోపు సున్నుపిండితో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ సోపు చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ పెట్టుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది. స్కిన్ వైటనింగ్ కూడా ఉపయోగపడుతుంది. సున్నుపిండి అంటే ఆఫ్కోర్స్ చిన్నపిల్లలకు కూడా పెడతారు కదా. మనం పుట్టినప్పుడు సబ్బు కంటే సున్నిపిండితోనే చేస్తాం కాబట్టి అది చాలా చాలా హెల్త్కి మంచిది. స్కిన్కి కూడా ఎలాంటి ర్యాషెస్ ఏమి ఉండకుండా యూస్ చేసుకోవచ్చు. ఇలా సోప్ బేస్ మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. ఆ సోప్ బేస్ ఉపయోగించుకొని మనం సోప్స్ ప్రిపేర్ చేసుకోవాలి. మనకి సున్నిపిండితో కాకుండా ఇంకా ఎన్నో రకాల సోప్స్ చేసుకోవచ్చండి ఈ బేస్ ఉపయోగించి. ఇది మామూలుగా తక్కువనే కాస్ట్ ఉంటుంది. మనం ఇంట్లో ఎన్నో రకాల సోప్స్ చేసుకోవచ్చు. ఫేస్ గ్లోయింగ్ కోసం, వైటనింగ్ కోసం ఓన్లీ బియ్యం పిండితో చేసుకోవచ్చు, శనగపిండితో చేసుకోవచ్చు, క్యారెట్తో చేసుకోవచ్చు, బీట్రూట్తో చేసుకోవచ్చు. మనకి స్కిన్ ఎలర్జీ ఉంటే కూడా చేసుకోవచ్చు. దానికి సోప్ చేయడానికి సున్నిపిండి ప్రిపేర్ చేయాలి కదా. ఎలా చేయాలంటే మనం పెసర్లు తీసుకోవాలండి. అరకప్పు పెసర్లు తీసుకోవాలి. అన్నీ ఏ కప్తో తీసుకున్నామో అన్నీ సేమ్ తీసుకోవాలి. అరకప్పు శనగపప్పు, అరకప్పు ఎర్ర కందిపప్పు అండి, అదే మసూర్ దాల్ అంటాం కదా. అరకప్పు బియ్యం తీసుకోవాలి. మనకి స్కిన్ ర్యాషెస్ ఉండకుండా ఉండడానికి మెంతులు తీసుకోవాలండి. మెంతులు తీసుకోవడం వల్ల కూడా చాలా చాలా బాగుంటుంది. మీకు కావాలంటే ఇంకొంచెమైనా వేసుకోవచ్చు. మెంతులు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి, అప్పుడైతేనే మనకి బాగుంటుంది. ఇవన్నీ లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలండి. పప్పులన్నీ మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత రోజ్ పెటల్స్ కూడా అందులో వేసుకోవాలి. రోజ్ పెటల్స్ వేయడం వల్ల కూడా ఫేస్ గ్లోయింగ్గా వస్తుందండి. మీకు కావాలంటే డ్రై, నేను పచ్చివి వేసాను, ఇలా ఫ్రై చేసుకున్నాను. మీకు కావాలంటే డ్రైవి కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేసుకోవాలి. కొంచెం లాస్ట్కి పసుపు వేసుకోవాలండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇది మంచిగా పౌడర్ చేసుకొని పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం సోప్ బేస్ ఉంది కదా, అది కరిగించుకోవాలండి. డబుల్ బాయిలర్ మెథడ్ తోటి కింద వాటర్ పెట్టి మరిగించుకున్న తర్వాత పైన గిన్నెలో ఇలా మనం కట్ చేసి పెట్టుకున్న సోప్ బేస్ ఒక కప్పు అయిందండి. చూసారా, ఇలా మనకి వెంటనే కరుగుతూనే ఉంటుంది, ఫాస్ట్గానే అయిపోతుంది.
వితిన్ 5 మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది. అంత శ్రమ పడాల్సిన అవసరం కూడా లేదు. మనకి ఇంట్లోనే ఎలాంటి కెమికల్స్ లేకుండా ఎంతో సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చు కదా. ఇలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకటే ఇదే ఈ ఒక్క రకమే కాకుండా మరెన్నో రకాల సోప్స్ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. ఉంటే సరిపోతుంది, మనకి బయట కొనాల్సిన అవసరం లేదు. మనకి బయట కెమికల్స్ కలుపుతూ ఉంటారు, కలర్ కోసం ఫుడ్ కలర్స్ కలుపుతూ ఉంటారు, కెమికల్స్ ఉంటాయి. అలా కాకుండా ఇంట్లోనే ఇలా ప్లెయిన్ సోప్ బేస్ తెచ్చుకొని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ఇందులో మంచి గ్లోయింగ్ కోసం విటమిన్ ఈ క్యాప్సూల్స్ కలుపుతున్నానండి. అందులో ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ చాలా అంటే చాలా మంచిది మన ఫేస్కి. నేను ఒక 2 ట్యాబ్లెట్స్ కలుపుతున్నాను. తర్వాత ఇందులో గ్లిజరిన్ కోసం మన స్కిన్ డ్రై అవ్వకుండా ఉండడానికి గ్లిజరిన్ కలుపుతున్నాను. ఇది కలపకుండా ఏం కాదు, కానీ కలిపితే ఇంకా మనకి వచ్చేది వింటర్ సీజన్ కదండి, స్కిన్ డ్రై అవ్వకుండా ఉండాలంటే ఇలా గ్లిజరిన్ కలుపుకుంటే బాగుంటుంది. ఇది వింటర్ సీజన్లో బాగా ఉపయోగపడుతుందండి స్కిన్ డ్రై అవ్వకుండా ఉండడానికి. అప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న శనగపిండి పిండి ఉంది కదా, సున్నిపిండి, అది కలుపుతూ ఉండాలి. నేనైతే ఒక 3 స్పూన్స్ వేసాను. ఇలా 3 స్పూన్స్ వేసిన తర్వాత ఇలా గట్టి పడుతుంది మనకు. ఆ పిండి మళ్ళీ యూజ్ అవుతుంది. ఇలా వేసుకొని మనం సిలికోన్ మౌల్స్ ఉంటాయండి. ఇదివరకు నేను ప్లేన్ ఇంట్లో ఉండే గిన్నెలతో చూపించాను. మనకి ఇంట్లో డిజైన్ డిజైన్గా ఉండడానికి ఇలాంటి వాటిలలో వేసుకొని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి స్టోర్ ఉండాలంటే ఒకరోజు మొత్తం అందులోనే పెట్టేసుకోవాలి మన డ్రైకి, గాలికి. లేదనుకో తొందరగా అవ్వాలంటే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తొందరగా అవుతుంది 1 అవర్లో. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టలేదండి, ఒకరోజు మొత్తం నైట్ బయట పెట్టాను, మొత్తం ప్రిపేర్ అయిపోయింది. చూసారా ఎంత బాగా వచ్చిందో, ఎంత షైనింగ్గా ఉంది. ఇందులో ఎలాంటి కెమికల్స్ లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు కదా, చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ వింటర్ సీజన్లో ఇలాంటి సోప్స్ తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. రకరకాల సోప్స్ మనం ఇంట్లోనే చేసుకోవచ్చు కదా. ఇది ఎలా వర్క్ అవుతుందో ఇప్పుడు నేను చూపిస్తాను. ఇలా వాటర్లో వేసి మనం వాష్ చేసుకుంటే నురుగు వస్తుంది. ఇంట్లో మనం ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఎక్కువ రాకుండా నార్మల్గా వస్తుంది, అయినా కూడా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.
ఇంత హెల్తీగా ఇంట్లో మంచిగా కెమికల్స్ లేకుండా ఇంట్లోనే ఫ్రీగా చేసుకోవచ్చు కదా, తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.